కమ్యూనిస్ట్ పార్టీ మారుమూల ప్రాంతాల్లో రోడ్ల సౌకర్యం కల్పించాలి. సాగు రైతులకు వెంటనే పట్టాలు మంజూరు చేయాలి. సాగు రైతులకు పట్టాలు వెంటనే మంజూరు చేయాలి. రహదారుల నిర్మాణాన్ని వెంటనే చేపట్టాలి. రహదారుల నిర్మాణ మరమ్మతులు వెంటనే చేపట్టాలి.
మొత్తం వేళ ఏజెన్సీలో రైతులకి విపరీతమైన నష్టమైంది. ఈ తుఫాన్లో పోయే కాబట్టి తుఫాన్లో అప్పుడు గవర్నమెంటు నష్టపరిహారం ఎంతో కొంత ఇస్తామన్నారు, ఏమీ ఇవ్వలేదు. ఇవాళ మారుమూల ప్రాంతాలు చూస్తే అసలు రోడ్లు అన్నవే లేవు. మరి ఇక్కడ ఈ ప్రాంతంలో గిరిజనులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఒకప్పుడు ఒకప్పుడు ఈ ప్రాంతంలో కొన్ని గ్రామ కొన్ని ఏరియాల్లో కొన్ని మండలాల్లో మరి గంజాయి వేసుకొని కూడా బతికేవాళ్ళు. గవర్నమెంట్ చెప్పింది గంజాయి వద్దని చెప్పింది, గంజాయి కూడా మానేశారు. మరి ఈ సంవత్సరం రాజ్మా చిక్కుళ్ళు వేసుకున్నారు, మొత్తం పంట పోయింది. కాబట్టి ఇవాళ తక్షణమే గవర్నమెంటు దీని మీద దృష్టి పెట్టి ఇక్కడ ఉన్న ఈ ప్రాంతంలో ఉన్న గిరిజనాలు మరి మొత్తం అనేక కష్టాలకు గురయ్యారు. కాబట్టి వెంటనే రైతులకి నష్టపరిహారం ఇచ్చి ఆదుకోవాలి. లేని పక్షంలో వీళ్ళు మరి కింద రైతుల్లాగా మరి సావో రేవో చూసుకోవాలి. ఎండ్రోసల్ఫాన్ కొనుక్కొని మందు తాగి చచ్చిపోయే పరిస్థితి కూడా ఎక్కువ ఏర్పడుతుంది.
అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్నటువంటి గిరిజనులందరికీ కూడా పెద్ద ఎత్తున పీట వేస్తామని చెప్పి, గిరిజనులకు అండగా ఉంటామని చెప్పి వైసీపీ ప్రభుత్వం ఎన్నిక ముందు పెద్ద ఎత్తున ఆర్భాటాలు ప్రచారాలు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు నాలుగు నెలలైపోయి ఇంకొక రెండు నెలల్లో ఎలక్షన్ కోడ్ వస్తా ఉంది. కానీ ఈరోజు గిరిజన ప్రాంతానికి సంబంధించి మారుమూల ప్రాంతాల్లో రోడ్లు వేయలేదు. ఒకవేళ వేసినటువంటి రోడ్లు కూడా నాణ్యత లేకుండా కాంట్రాక్టర్ లబ్ధి చేర్చుకొని నష్టపోయినటువంటి రోడ్లు మరమ్మతులు చేయండి మహాప్రభు అన్నా సరే మరమ్మతులు చేయలేనటువంటి పరిస్థితి. ఈరోజు ఆ మరమ్మతులు చేయలేనటువంటి రోడ్ల వల్ల యాక్సిడెంట్లు అవుతూ ప్రమాదాలు జరుగుతూ ప్రాణాలు కోల్పోతా ఉన్నారు ఈ గిరిజనుల ప్రజలు. కాబట్టి మరమ్మతులు వెంటనే మంజూరు చేయాలని, అలానే గత ప్రభుత్వంలో కాఫీ రైతు లబ్ధిదారులకి ఆ ఫీడింగ్కి కానీ సాగు దాన్ని డెవలప్ మొక్క పెంపకానికి ఇరవై నుంచి ఇరవై నాలుగు వేల రూపాయలు గత ప్రభుత్వం మంజూరు చేస్తే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ నాలుగేళ్ల కాలంలో కూడా ఒక్క రూపాయి కూడా ఇచ్చినటువంటి పాపం లేదు. మరి వైసీపీ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం, ఈ రోజు గిరిజనుల పక్షాన మీరు ఉన్నారు కదా, మీరు నిలబెడతామన్నారు, అండగా ఉంటానన్నారు, మరి ఏం ఆదుకున్నారని చెప్పి కాఫీ రైతులకు మేము ఏం మీరు ఏమి నిలబడ్డారని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి గతంలో ఉన్నటువంటి పెండింగ్ బిల్లులతో పాటుగా ఈ రోజు మీకు నిజంగా గిరిజనుల పట్ల చిత్తశుద్ధి ఉంది, గిరిజనులకి మేము ఖచ్చితంగా అండగా ఉంటాం అని మాటలు చెప్పడం కాదు, మాటలు చెప్పి మీరు ఆర్భాటాలు చెప్పడం కాదు. మీకు నిజంగా గిరిజనుల పట్ల చిత్తశుద్ధి ఉంది అనుకుంటే మళ్ళీ ఈ గిరిజనులు మీకు ఓట్లేసి మీకు ఫ్యాన్ గాల్ని గెలిపించాలనుకుంటే కనుక ఈ ఎన్నికల కోడ్ రాకముందే మీరు గిరిజనులకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేసి కాఫీ రైతులను ఆదుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అలానే ఈ రకంగా చూసుకున్నట్లయితే హౌసింగ్ సంబంధించి మైదాన ప్రాంతాల్లో ఖచ్చితంగా కొత్త ఇళ్ళకి నిధులు కేటాయించబడ్డాయి. కానీ ఈ జిల్లాలో దౌర్భాగ్యం ఏమంటే ఒక్కరు కొత్త ఇల్లుకి ఒక్కడు కూడా మంజూరు కాలేనటువంటి పరిస్థితి. అలానే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పెండింగ్ హౌసింగ్ ఇల్లులకి పునాదులు వేసుకొని బిల్లులు పెట్టుకుంటే ఆ బిల్లులు కూడా మంజూరు చేయకుండా ఈరోజు నిర్లక్ష్యం చేసినటువంటి పరిస్థితి. దీన్ని బట్టి చూసుకుంటా ఉంటే ఓవరాల్గా జిల్లా వ్యాప్తంగా ఉన్న సమగ్ర సమస్యల పరిష్కార దిశగా మీరు ఏమీ ఆలోచన చేయలేదు. కాబట్టి నిజంగా మీరు మీరు చిత్తశుద్ధి లేనటువంటి వ్యక్తులుగా ఈరోజు నిరూపణ అయింది. కాబట్టి మీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పేటటువంటి పరిస్థితి ఒక రెండు నెలల కాలం ఉంది. గిరిజనుల చైతన్యాన్ని తీసుకొస్తాం, మీ ప్రభుత్వం ఏజెన్సీ ప్రాంతంలో లేకుండా చేస్తామని చెప్పి సిపిఐ ప్రభుత్వం సిపిఐ పార్టీ నుంచి హెచ్చరిస్తా ఉన్నాం.
కామ్రేడ్, ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా, ఈ జిల్లా వ్యాప్తంగా ఈ ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ కూడా రోడ్డు మరమ్మతులు లేవు. చాలామంది ప్రాణాలు పోతున్నాయి. అలాగే ఈ అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కొత్త హౌసింగ్ ఇల్లు అన్నది ఒక్కటి కూడా ఇవ్వలేదు. అదే మైదాన ప్రాంతంలో అందరికీ సెంటున్నర జాగా ఇచ్చి ఒక్కొక్క పంచాయతీకి రెండు వందలు తక్కువ లేకుండా ఇచ్చారు. కానీ గిరిజనులకంటే అల్లూరి సీతారామరాజు జిల్లే కాదు, అలా మన్యం పార్వతీపురం జిల్లా ఏజెన్సీలో గిరిజనులకు అనేది చిన్న చూపు చూస్తున్నాడు. కానీ గిరిజనులు అంటే జగన్మోహన్ రెడ్డి ఏదో చేస్తున్నాడు అని పెద్ద కోరికగా ఉన్నారు ఈరోజు. అలాగే ఫారెస్ట్ పట్టాలు చాలా కూడా ఇంకా ఉండిపోయి పెండింగ్లో ఉన్నదన్నీ ఖచ్చితంగా చేయాలి. అలాగే తాగునీరు ఖచ్చితంగా ఎన్ని గ్రామాల్లో ఉన్నాయో అన్ని గ్రామాలకి మంచినీరు ఇవ్వాలి. అలాగే మళ్ళీ ఈరోజు గిరిజనులకు కాఫీ తోటలు మూడు సంవత్సరాల నుంచి రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పంతొమ్మిది నుండి పెండింగు రెంచీలకు కానీ ఎకరాకి ఇరవై రెండు వేలు సుమారు ఇచ్చేవాళ్ళు, కానీ ఈ రోజు కూడా ఇవ్వలేదు. అలాగే ఈ అవన్నీ ఇవ్వాలి. పాత టీడీపీలో ప్రభుత్వం ఉన్నప్పుడు పెండింగ్ హౌసింగ్ ఈ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన తర్వాత వచ్చిన తర్వాత ఒక్క ఇల్లు కూడా పేమెంట్లు కూడా చేయలేదు. పాత బిల్లులు కూడా పేమెంట్ చేయాలని మేము ఈ కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.